అయ్యో అయ్యో, sorry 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 sorry.
Okay okay, నేను క్లీన్ చేసుకుంటాను.
Oh sorry sorry sorry, నేను క్లీన్ చేస్తా.
ఓకే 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 ఓకే, నేను క్లీన్ చేస్తాను.
సారీ సారీ సారీ, మడతేస్తా, నేను మడతేస్తా.
ఓకే ఓకే, నేను మడతేసుకుంటాను, ప్రాబ్లం లేదు.
ఏమైంది అశు నీకు ఈరోజు?
ఏం కాలేదు.
అస్సలు కోపడట్లేదు, ఏం జరిగింది?
నాకు టెన్ థౌజండ్ రూపీస్ శారీ నచ్చింది. నువ్వు ఈ మంత్ ఏం షాపింగ్ చేయొద్దన్నావు కదా, అందుకే అది డైవర్ట్ అవ్వడానికి నా పని నేను చేసుకున్నాను.
పెద్ద ప్లానింగే.
అమ్మ మహాతల్లి, ఇట్లా మాత్రం ఫేస్ పెట్ట మాకు. నీకు ఏ షాపింగ్ కావాలంటే ఆ షాపింగ్ చేసుకో, ఏ శారీ కావాలంటే ఆ శారీ కొనుక్కో. నా వైఫ్ మాత్రం నాకు తిరిగి కావాలి అంతే.
అవునా?
అవును.
మీకు కళ్ళు కనిపించట్లేదు ఇక్కడ బట్టలు మడతేస్తుంటే దీని మీద కూర్చోడానికి? చేతులు పని చేయదా?
God, my wife is back.